అంటే మనకి ఒక ఆయన సినిమాలు చూసి ఆరాధి ఆరాధిస్తుంటాం. సో పర్సనల్ కలిసినప్పుడు what is your feeling?
నేను జెంటిల్ మాన్ సినిమా చూసి మా తెనాలిలో చూశాను జెంటిల్ మాన్ సినిమా. సినిమా చూసి బయటకు వచ్చి పోస్టర్ దగ్గర నిలబడ్డాను. ఎవడైనా సహజంగా పోస్టర్ చూసి థియేటర్లోకి వెళ్తాడు. నేను సినిమాకి వెళ్ళి బయటకు వచ్చి పోస్టర్ దగ్గర నిలబడ్డా. నిలబడి మొత్తం ఆ పేర్లు గీర్లు మొత్తం చూసి లైఫ్లో ఎప్పుడన్నా కుదిరితే శంకర్ గారితో ఒక చిన్న ఫోటో దిగాలనుకున్నాను నేను. కుదిరితే ఒక్క ఫోటో ఈయనతో దిగి దిగే అవకాశం వస్తుందా, ఒక్క ఫోటో దిగితే బాగుండు అనుకున్నానండి. అలాంటిది ఆయనతో కలిసి పనిచేసే అవకాశం నాకు దిల్ రాజు గారు ఇచ్చారు. వెళ్ళేటప్పుడు ఆయన ఏంటో ఆయన కొంచెం కాస్త తక్కువగా మాట్లాడటం, కొంచెం అలా ఉంటారు కదా, కొంచెం కాస్త కొంచెం ఆయన హుందాగా ఉంటాడేమో అనుకున్నాను. కానీ ఎంత డౌన్ టు ఎర్త్ అంటే, ఎంత నిరాడంబరంగా ఉన్నాడంటే ఆయన, నేను కూడా అంత నిరాడంబరంగా ఉన్నానండి వాస్తవం చెప్పాలి. అంత నిరాడంబరంగా అంత డౌన్ టు ఎర్త్ ఉన్నాడు. ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు ఆయన. అసలు ఆయన కథ చెప్పిన దగ్గర నుంచి, ఆయన కథ చెప్పారు, కథ చెప్పిన తర్వాత నాకు అనిపించింది, నేను చెప్పింది కూడా ఒకప్పుడు నాకు అంత అలాంటి డైరెక్టర్తో కూర్చునేటప్పుడు మన ఆయన చెప్పింది వెంటనేమో మనం ఏదన్నా చెప్తే తీసుకుంటారో తీసుకోరో అనేది ఉంటుంది. కానీ నేను చెప్పేస్తూ ఉంటాను, చెప్పకపోతే తప్పు, అది వృత్తిద్రోహం, నేను చెప్తుంటా. కానీ చెప్పేటప్పుడు డౌట్ ఉంటుంది, తీసుకుంటారో తీసుకోరో, తీసుకోకపోయినా పర్వాలేదు, అసలు ఎలా తీసుకుంటారో. కానీ అసలు ఆయన కూల్గా చక్కగా ఆయన మనం చెప్పింది ఆయన వింటారు. అది కన్విన్సింగ్గా ఉంటే కన్విన్స్ అవుతారు, కన్విన్సింగ్గా లేకపోతే మనల్ని కన్విన్స్ చేస్తారు. అందుకే ఆయన అంత గొప్ప దర్శకుడు అయ్యాడు.